హై ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడేది వెర్కస్ బ్రాండ్ నుంచి అయితే ఈవీ వెహికల్. ఈ వెహికల్ అన్నది మీకు రివ్యూ చేయడానికి అయితే చిన్న కారణం అయితే ఉంది. చాలా తక్కువ బడ్జెట్లో ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఎక్కడ చూడలేదు. దానికోసం అయితే మీరు ఏమైనా చూస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని బూట్ స్పేస్ కానీ ఇవన్నీ కూడా మనకు ఒకసారి అయితే చూడండి. ఈ వెహికల్ అయితే మా ఫ్రెండ్ నేను పర్చేస్ చేస్తాడు. దానికోసం అయితే మీకు అయితే ఎవరో ఒకరికైనా ఉపయోగపడుతుంది కదా. మనకి తక్కువ బడ్జెట్లో ఈవీ వెహికల్ కావాలన్న వాళ్ళకైతే వీడియో ఉపయోగపడుతుంది కదా అని. మనం ఇక్కడ చూసారు కదా, వెహికల్ అనేది లుక్స్ అనేది చాలా బాగుంది మనకి. దీనికి టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి ఫార్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ ఈ రేంజ్లో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు దీనికి మూడు మోడ్లు అయితే ఉన్నాయి. Eco mode, sports mode, normal mode అయితే ఉంది. చూసారు కదా, మనకి మైలేజ్ అన్నది ఆఫర్ చేసేది వాళ్ళు అన్నది సిక్స్టీ అయితే ఆఫర్ చేశారు. బడ్జెట్ పరంగా అయితే చాలా మంచిది. ఎందుకంటే బడ్జెట్ బడ్జెట్ అన్నది చెప్తాను, లాస్ట్ లో చెప్తాను. మనకి ఇన్వాయిస్ తో సహా మీకు చూపిస్తాను. వెర్కస్ బ్రాండ్ నుంచి అయితే మనకి Rajahmundryలో అయితే తీసుకున్నాను అయితే మా ఫ్రెండ్ అయితే చెప్పాడు. ఇక్కడ చూసారు కదా, మనకి లుక్స్ మనకి రిమోట్ తో అయితే ఆపరేట్ అవుద్ది. మనకి కీ అవసరం లేకుండా మనకి రిమోట్ తో కూడా మనం వెళ్ళిపోవచ్చు. దానికోసం అయితే చాలా మంచి ఫీచర్ అది. మనకి నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా వెహికల్ థెఫ్ట్ చేసేటప్పుడు బండి మీద చెయ్యి వేసినా గట్రా ఇవన్నీ మనకి అలారం గట్రా వస్తాయి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకి చాలా తక్కువ బడ్జెట్, ఎంత అంటే మనకి ముప్పై నాలుగు వేల రూపాయలకి అయితే మా ఫ్రెండ్ అయితే తీసుకున్నాను అన్నాడు. ఈ ప్రైస్ అయితే దీనికైతే వర్త్ అనే చెప్పొచ్చు. అంటే డిస్క్ బ్రేక్ నెక్స్ట్ ఏంటంటే బ్రేక్ డ్రమ్ బ్రేక్ తో మనకి ఈ ప్రైస్ లో ఇది మనకి లాస్ట్ లో మీకు ఇన్వాయిస్ చూపిస్తాను. చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. దానికోసం ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఒకసారి అయితే షోరూమ్ అయితే విజిట్ చేయండి. మనకైతే ప్రమోషన్ గట్రా కాదు, మామూలు నార్మల్ గా నాకు చేయాలనిపించింది. మన సబ్స్క్రైబర్ కానీ ఫాలోవర్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని. వెహికల్ పర్ఫార్మెన్స్ పరంగా మనకి సింగిల్ గా సోలోగా తిరిగే వాళ్ళకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.